అందరికీ నమస్కారం. సినిమాలు వరుసపెట్టి విజయాలు సాధిస్తూ ఉన్నాయి, థియేటర్లు కళకళలాడుతూ ఉన్నాయి. జనం థియేటర్ రావటం లేదు రావటం లేదు అనే మాట ఎప్పటి నుంచో విన్నాము. కానీ జనవరి నుంచి ఇప్పుడు దాకా చూసుకుంటే ఈ సెప్టెంబర్ నెల అనేది ఒక కల్పవృక్షంలాగా మారిపోయిందని చెప్పాలి థియేటర్లకు మాత్రం. ఎందుకంటే వరుసపెట్టి హిట్లు, ఇప్పుడు ఆగస్టులో కూడా కొన్ని సినిమా హిట్లు ఉన్నాయి. ఆ ఆ సినిమాలు ఆడే సినిమాలు కానీ ఈ ఈ నెలలో రిలీజ్ అయిన సినిమాలు కానీ కలుపుకుంటే థియేటర్లు మొత్తం ఈరోజు సోమవారం నుంచి ఎలా ఉంటాయి చూడాలి. కానీ మా అసలు ఈ నెలలో మాత్రం కలెక్షన్స్ వర్షం కురిపించిందని చెప్పొచ్చు. మరి దీని మీద విశ్లేషించడానికి మన ముందు సురేష్ కవిరాయని గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్ ఆయన. ఆయనతో మాట్లాడి మనం వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సురేష్ కవిరాయని గారు.
నమస్తే హేమసుందర్ గారు.
ఈ థియేటర్లకి జనాలు రావట్లేదు రావట్లేదు అంటున్నారు, కానీ ఇప్పుడు చూసుకుంటే ఒక ప్రవాహంలాగా ఉంది. దీని మీద మీ మీ ఆలోచన ఏంటి, మీరేమంటారు?
ఇప్పుడు నేను మొదటి నుండి చెప్తున్నాను, ప్రేక్షకులు థియేటర్లకి రావటం లేదు అన్నది అబద్ధం. నువ్వు మంచి సినిమా తీయడం లేదు, అది నువ్వు మనం గ్రహించాలి. ప్రతి దర్శకుడు కానీ నిర్మాత కానీ అనుకోవాల్సింది ఏంటంటే, మనం మంచి సినిమా తీస్తే ప్రేక్షకులు థియేటర్స్కి వస్తారు, చూస్తారు సినిమాని. ఎన్నోసార్లు ఇప్పుడు ఇంతకుముందు కోర్ట్ సినిమా అన్నది ఇరగబడి చూశారు ఆ సినిమాని, అవునా కాదా?
హ్మ్. అవును.
చిన్న సినిమా ఎక్కువ కలెక్షన్స్తో చాలా, అసలు నాని నిర్మాతగా ఎంత ఎన్ని కోట్లు సంపాదించాడో దాంతో.
హ్మ్.
అలాంటిదే కోర్టు కన్నా చిన్న సినిమా అయిన little hearts,
little hearts రెండు కోట్లు రెండున్నర కోట్లు.
చిన్న స్టార్స్, అందులో పెద్ద స్టార్స్ కూడా లేరు ఎవరు.
అవును.
చిన్న సినిమా, చాలా చిన్న సినిమా. మరి ఇప్పుడు థియేటర్స్ ఫుల్ అవుతుందిగా అది.
అవును.
ముంబైలో అయింది తెలుసా మీకు ఆ సినిమా ఫుల్, లిటిల్ హార్ట్స్ అనేది.
అవును. అవును. అవును.
అందులో మీరు ఆ మౌళి అనే ఆయన స్టారా కాదు, నైంటీస్ అనే బయోపిక్ ఈటీవీ విన్లో వచ్చింది, అందులో ఆయన బాగా పాపులర్.
హ్మ్. అదే.
సోషల్ మీడియాలో ఆయన రీల్స్ అవి చేస్తూ ఉంటాడు, అది అందరికీ తెలిసిన విషయమే.
హ్మ్.
ఏదైనా ఆ సినిమా థియేటర్కి వచ్చేసరికి మరి దాన్ని ఇరగబడి చూస్తున్నారుగా ప్రేక్షకులు.
అదే. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే mirai సినిమా.
చిన్న సినిమా అయినా mirai సినిమా,
ఈ సినిమా కూడా నిన్న కలెక్షన్స్ ఆదివారం వరకు వచ్చిన కలెక్షన్ చూసుకుంటే ఎనభై కోట్లు వచ్చినాయి అంటున్నారు.
mirai సినిమా కూడా బాగుంది.
రేట్లు టికెట్ రేట్లు పెంచకపోయినా ఎనభై కోట్లు, పెంచి ఉంటే ఇంకెంత వచ్చి ఉండేదో ఆలోచించండి.
ప్లస్ మిగతా నిర్మాతలు దర్శకులు అది ఆలోచించాలి. mirai అన్న సినిమా టికెట్ రేట్లు మేము పెంచము అని ముందే నిర్మాత చెప్పేశారు. పెంచకపోయినా కూడా సినిమాని చూడడానికి జనాలు వచ్చారు. ఎందుకంటే ఆ పాజిటివ్ వర్డ్ స్ప్రెడ్ అయింది ఎక్కడ పడితే అక్కడ.
మోతటాకు
సినిమా బాగుంది అన్నది ఆ మాట అనేది వినిపించింది, ప్రేక్షకులు థియేటర్కి వస్తున్నారు. ఇంకోటి పెంచకపోవడం అనేది వాళ్ళకి చాలా మంచి పరిణామం, ప్లస్ అయింది, చాలా మంచి పరిణామం అది వాళ్ళ ప్లస్.
ప్లస్ అయింది, మంచి పరిణామం. అవును.
ఎందుకంటే ముగ్గురు నలుగురు చూస్తారు, చూసిన ఆ ముగ్గురు నలుగురు ఏంటంటే సినిమా బాగుంది అంటే బయటకు వచ్చి స్ప్రెడ్ అవుతుంది త్వరగా.
అదే త్వరగా స్ప్రెడ్ అవుద్ది, టాకు.
మీరు అదే టికెట్ రేట్ పెంచితే అబ్బా ఈ టికెట్ ఓటీటీలో వస్తే చూసుకుందాం రా ఈ సినిమా, మనం ఇంత టికెట్ పెట్టి మనం నలుగురు ఏం పోతాం ఫ్యామిలీ అనుకుంటారు.
కరెక్టే.
టికెట్ రేట్ తగ్గించడం వల్ల కూడా సినిమాకి చాలా ప్లస్ అయింది. అంటే ఏంటి, సినిమా కొంచెం బాగున్నా కూడా బయటకు వచ్చిన ప్రేక్షకుడు సినిమా బాగుందని ఎక్కువ స్ప్రెడ్ చేస్తారు.
అదే
mirai మామూలుగానే బాగుందని టాక్ మొదటి నుండి, మొదటి షో నుండి వచ్చింది. ఆ సినిమా పెద్ద హిట్ అంటున్నారు.
అదే
అంతు అందువల్ల ప్రేక్షకులు సినిమా థియేటర్‌కి రావడం లేదు అన్నది మీరు ఇంకోసారి అనొద్దు. ప్రొ ప్రొడ్యూసర్‌లు గాని, డైరెక్టర్లు గాని.
అదే.
మీ సినిమాలో ఏదో రాంగ్ ఉంది. నేను చెప్పుతో కొట్టుకుంటాను రా, ఇవన్నీ వద్దు మీరు. మంచి సినిమా తీయండి.
కాకపోతే సోషల్ మీడియా అప్పుడు నిన్న వాళ్ళు సక్సెస్ మీట్ పెడుతూ ఏమన్నారంటే, mirai సినిమా టీము చాలా మీడియా కానీ సోషల్ మీడియా కానీ మా సినిమాని చాలా బూస్టప్ చేసింది అని చెప్పారు. నిజంగా ఈ ఈ మధ్యకాలంలో ఏ సినిమాకి అంత ఏకాభిప్రాయంతో రివ్యూలు ఇవ్వాల, అందుకని మా సినిమాని మీరే ఇది చేశారని చెప్పి అన్నారు.
అవును. రివ్యూలు ఇవ్వలేదు.
గతంలో ఏంటంటే అసలు కొద్దిగా ఉన్నా కానీ నెగిటివ్ రివ్యూలు ఎక్కువ ఇచ్చేవాళ్ళు. ఎందుకు అసలు ఈ నెగిటివ్ రివ్యూలు ఇవ్వడానికి ప్రధానమైన కారణం ఏంటి? అప్పట్లో కొన్ని కొన్ని సినిమాలకు ఇచ్చేవాళ్ళు, ఈసారి పాజిటివ్ ఇవ్వడానికి కారణం ఏంటి?
పాజిటివ్ ఇవ్వడానికి దానికి కారణాలేంటి లేదు. కానీ ఈసారి ఎందుకో ప్రచారాలు కూడా బాగా ఎక్కువ చేశారుగా mirai వాళ్ళు. మీరు చూస్తే గనక ప్రతి ఆహ్, దాన్నేమంటారు యూట్యూబ్ మీకెక్కడ చూసినా వాళ్ళే ఇంటర్వ్యూలు కనిపిస్తున్నారు. చి చిన్న చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అని తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఇచ్చారు.
అట్లా అనుకుంటే ఇచ్చారు,
ప్లస్ అదేంటి కపిల్ శర్మ షోకి కూడా ఎళ్లారు వాళ్ళు.
వెళ్ళారు వెళ్ళారు అంటే నేను అనేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కూడా అట్టాకి ఇచ్చారు. అట్లా అనుకుంటే పవన్ కళ్యాణ్ గారి స్థాయిలో, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి స్థాయిలో చాలా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కూడా ఆయన ఇంటర్వ్యూలు ఇచ్చేశారు.
ఏది ఏ సినిమాకి?
వీరమల్లు సినిమాకి
లేదు, అంత ఇవ్వలేదు.
ఇచ్చారు. విజయవాడలో చాలామంది చేశారు. ఆయన పిలిచారు, యూట్యూబ్ వాళ్ళు అందరిని పిలిచి మరీ ఆయన మీట్ పెట్టారు.
అది నేనన్నది ప్రెస్ మీట్ లాగా పెట్టి మాట్లాడారాయన.
పెట్టి మాట్లాడే ఆ స్థాయిలో
ఆ! ఇక్కడ అలా కాదు. వాళ్ళు వెళ్లారు. ప్రతి చిన్న యూట్యూబ్ ఛానెల్‌కెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆహ్, teja sajja గాని, ఆ అమ్మాయి రి నాయక్, రితిన్ రితికా నాయక్ వీళ్ళందరూ కూడా మనోజ్ ఎక్కడ పడితే వాళ్ళు ప్రచారానికెళ్లారుగా.
రితికా నాయక్
వైజాగ్ ఎళ్లారు. హైదరాబాద్‌లో చేశారు. ఆహ్, అక్కడ ఒక ఈవెంట్ పెట్టారు వైజాగ్‌లో.
అదే. ఇంకోటి ఏంటంటే మహావతార్ నరసింహ యాభై రోజులు ఆడింది థియేటర్లో.
యాభై రోజులు ఆడింది.
థియేటర్లో యానిమేషన్ సినిమా యాభై రోజులు.
కొత్త లోక కూడా బాగా ఆడింది.
కొత్త లోక, ఇప్పుడు కొత్త లోకాకి ఒక మూడు వందల కోట్లు, మహావతార్ నరసింహకి ఒక నేను చెప్పేది అదే చెప్పి ఓవరాల్గా చెప్తున్నా నేను, తెలుగులో అని కాదు ఓవరాల్గా చెప్తున్నా.
అంటే ఓవరాల్‌గా మీరు చెప్తున్నారు. తెలుగులో బాగా ఆడిందంతే. ఆ!
ఇప్పుడు మహావతార్ నరసింహకి ఒక ఒక ఐదు వందల కోట్లు, ఐదు వందల కోట్లు లేదా నాలుగు వందల కోట్లు అనుకుందాం, మూడు వందల కోట్లు లో కొత్త లోక వేసుకుందాం, ఇక్కడే కనపడుతుంది. ఆ తర్వాత సయార మూవీ ఆరు వందల కోట్లు. అంటే దిగదీరుగా ఇవాళ mirai వరకు చూసుకుంటే ఈ లిటిల్ హార్ట్స్ కానీ లేకపోతే వచ్చిన జపాన్ సినిమా ఒకటి కుమ్మేస్తుంది ఓవర్సీస్లో కూడా. ఇక్కడ మన ఇండియా సినిమా, ఇండియా థియేటర్ కూడా జపాన్ సినిమా
ఇంగ్లీష్ సినిమా 'కంజూరింగ్' కూడా ఏదో చూస్తున్నారు.
కన్జూరింగ్ అంత లేదు కానీ అంటే థియేటర్లు అన్నీ కూడా ఈ దాదాపు నెల రోజులుగా మాత్రం కలెక్షన్స్ పరంగా అసలు ఏది ఖాళీ ఉండట్లేదు. అంటే దాదాపు ట్రాన్సాక్షన్స్ రెండు వేల కోట్ల రూపాయలు జనం పెట్టారు సినిమా చూడటానికి.
కానీ అదే అంటున్నాను. మీరు ఓవరాల్‌గా చెప్పారు. తెలుగులో ఇంక అంత లేదు. తెలుగులో ఇప్పుడు కొత్తలోక అనేది తెలుగులో సక్సెస్ అయింది. కానీ ఏంటి మొదటి ఆ!
అంటే బయ్యర్ సేఫ్గా ఉన్నాడుగా. ఇప్పుడు సితార్ Entertainment వాళ్ళు ఊపిరి పీల్చుకున్నారు తెలుసా, వార్ టూ తీసు
కరెక్టే. అంత లేదు. కొత్తలోక అంత లేదు. 'వార్ టూ'ను ఆహ్, దీంట్లో నేను ఆయనకు డెబ్బై ఎనభై పోయింది.
పో పోయిన డబ్బుల్లో
అంత ఎక్కడొస్తుంది కొత్తలోకి తెలుగులో?
అదేలే.
అంత రాలేదు.
అంటే వాళ్ళు చేసిన హ్మ్.
కేవలం వాళ్ళు రిలీజ్ చేశారు.
అదే రిలీజ్ చేశారు వాళ్ళు.
రిలీజ్ చేశారు అంతే. ప్లస్ ఏంటంటే కొత్తలోకి అన్నది కూడా మొదట మూడు నాలుగు రోజులు.
ఇప్పుడు లిటిల్ హార్ట్ సినిమాను కూడా లిటిల్ హార్ట్ సినిమాను కూడా అదే వచ్చినాయి.
లిటిల్ హార్ట్స్ అన్నది బాగా డబ్బులు వచ్చాయి.
అంటే లిటిల్ హార్ట్స్ బన్నీ వాసు లాంటి వ్యక్తి బాగా ప్రమోట్ చేశారు కదా! అది కూడా ఆ పాత్ర కూడా ఉంటదిగా ఒక సినిమాని.
ఇప్పుడు బన్నీవాసు దాన్ని ప్రమోట్ చేశారు కన్నా ఆ అబ్బాయి మొత్తం తిరిగాడు. ఆయన సోషల్ ఇన్ఫ్లుయెన్సర్, ఆయనకు తెలుసు ఎలా ప్రమోట్ చేయాలనేది.
హ్మ్.
ప్లస్ ఎన్ని మీరు ప్రచారం చేయండి, ఎంత ప్రచారం చేసినా సినిమాలో కంటెంట్ లేకపోతే కనుక అది వేస్ట్.
అంతేగా.
మీరు కంటెంటే ప్రధానం. లిటిల్ హార్ట్స్ జనాలందరికీ నచ్చింది, చూశారు, వాళ్ళు ఇంకో పది మందికి చెప్పారు, చూడమన్నారు, చూస్తున్నారు.
హ్మ్.
కంటెంటే ఇంపార్టెంట్. మీరు ఎంత ప్రచారం చేసిన సినిమాలు పో ఇంతకుముందు ఎన్నో ఫెయిల్ అయ్యాయి, పోలేదా?
హ్మ్.
పోయినాయిగా. ఎంత ప్రచారం చేసినా ప్రచారం, నేనన్నది ప్రచారం అని కాదు, కంటెంట్లో మీరు ముందుండాలి.
అదే. అదే.
ఇప్పుడు సయ్యారా ఇక్కడ ప్రమో ఏమైనా ప్రచారం చేశారా?
ఇప్పుడు మీకొచ్చిన ఫీడ్‌బ్యాక్ పెద్దగా లేదు.
సయ్యారా అన్నది ప్రచారం చేశారా ఇక్కడ? పెద్దగా లేదు కదా, వాళ్ళు ఏమి ఇక్కడికి రాలేదు అసలు.
హ్మ్.
అయినా కూడా సినిమా ఇక్కడ చూసారుగా, తెలుగులో లేదు, ఇక్కడ చూసారుగా.
పైగా తెలుగులో లేదది.
మరి హిందీలో కొత్తలోకి ఏమైనా ప్రచారం చేశారా?
చూసారు.
సక్సెస్ అయినాక వాళ్ళు వచ్చారు టీం ఇక్కడికి, అవునా కదా?
అంతే.
మహావతార్ నరసింహ మౌత్ టాక్ అంతే కదా, అది కూడా ప్రచారం ఏం లేదు, చూశారు.
మౌత్ టాకు కేవలం. అదే. హ్మ్.
అంతెందుకండి, కాంతారా ఇక్కడ రిలీజ్ అయినాక వాళ్ళు వచ్చారు టీం అందరూ కూడా, రిలీజ్ అయ్యి సక్సెస్ అయినాక వాళ్ళందరూ వచ్చారు టీము.
అవును. కరెక్టే.
అంతేగాని కొన్ని ఏంటంటే
ఇప్పుడు 'చావా' సినిమా కూడా అంతే. 'చావా' సినిమా మ టాక్ వచ్చిన తర్వాత తెలుగులో డబ్బింగ్ చేశారు.
అంతే.
అప్పటిదాకా ధైర్యం చేయలే. డబ్బింగ్ చేసి రిలీజ్ చేయలే. ఫస్ట్ హిందీ వెర్షన్ చూశారు చాలామంది.
అవును.
టాక్ స్ప్రెడ్ అయిన తర్వాత గీతా ఆర్ట్స్ వాళ్ళు ముందుకొచ్చి దాన్ని చేసి
మరి ఘాటి అంత ప్రచారం చేశారుగా, ఏమైంది?
అదే. ఏమైంది? పోయింది.
మరి మురుగదాస్ సినిమా మరి నేను అన్నది ఇప్పుడు మలయాళం సినిమా కొత్తలాగా ప్రచారం లేకపోయినా ఆడింది.
పోయింది. డిజాస్టర్ అయింది.
దాంట్లో ఏంటంటే content important, mouth talk important.
హ్మ్.
జనాలు ఏమనుకుంటున్నారు, అది బాగుంది అంటే జనాలు చూస్తారు, బాగోలేదు అంటే జనాలు థియేటర్కి రారు, బాగుందంటేనే వస్తారు.
అదే. హ్మ్.
ప్లస్ థియేటర్కి ప్రేక్షకులు రావట్లేదు అన్నది మాత్రం చాలా రాంగ్, శుద్ధ అబద్ధం, అందులో ఏం డోకా లేదు.
శుద్ధ అబద్ధం అంటారు. హ్మ్.
అయితే ఒకటి, ఈ మధ్య కాలంలో కొన్ని సినిమాలు ఇట్లా అప్పుడప్పుడైనా కొంత హిట్ అవ్వడం అన్నది చాలా శుభ పరిణామమే ఇండస్ట్రీకి. ఈ ఈ అంటే ఇప్పుడు అదే అంటున్నా, దాన్ని బట్టి ఇప్పుడు వచ్చే కొత్త దర్శకులు కానీ కొత్త నిర్మాతలు కానీ ఎటువంటి సినిమాలు తీయాలి, ఎలా తీయాలి, బడ్జెట్ కంట్రోల్ మెయిన్లీ.
ముఖ్యంగా లిటిల్ హార్ట్ చిన్న సినిమాలు. ముఖ్యంగా లిటిల్ హార్ట్స్ హ్మ్.
ఎట్లా ఇప్పుడు త్రిబాణధారి బార్బారిక్ బడ్జెట్ చాలా ఎక్కువ, డిజాస్టర్ అయింది.
అదే.
పరదాన్ సినిమా ఏదో ఎన్నో కోట్లు పెట్టారు వాళ్ళు, ముందు అమెజాన్కి చేసుకున్నారు కాబట్టి సరిపోయింది, లేదంటే అది కూడా డిజాస్టర్ అవును.
హ్మ్.
అది ఆడలేదు కదా థియేటర్లో, నా సినిమా తొక్కేశారు అన్నాడు.
అదే.
కాదు, నీ సినిమాలో కంటెంట్ ప్రేక్షకులు నచ్చలేదు.
హ్మ్.
కొన్ని సీరియస్ సినిమాలు ఉంటాయి. ఇప్పుడు నాగార్జున గారు ఆ సినిమా కూలికా దేశభక్తి సినిమా ఒకటి తీశారు, రాజన్న.
కూలి. ఆ! అవును.
మొత్తం మీడియా అందరూ ఫోర్ పాయింట్ ఫైవ్ ఫోర్ ఇచ్చారు. అది చాలా బాగుంటుంది.
రాజమౌళి గారి ఫాదర్ డైరెక్టర్ అని.
డైరెక్టర్ రాజమౌళి గారు అందులో యాక్షన్ కం ఇచ్చేశారు.
పాట అద్భుత క్లైమాక్స్లో నుంచి పాట ఆ పాప
అసలు గూస్ బంప్స్ వస్తాయి దానికి. మరి కానీ థియేటర్లో డిజాస్టర్ కాదు అది.
అవును. కరెక్ట్.
అవార్డు వచ్చింది ఆ సినిమాకి, అవార్డు వచ్చిందిగా, డబ్బులు రావాలి, అవార్డులు కాదన్నారు.
అంతేగా.
నేననేది ఏంటంటే పబ్లిసిటీ, అందులో ఎంత పెద్ద యాక్టర్లు ఎవరు, రాజమౌళి రాజమౌళి ఫాదర్ ఇన్వాల్వ్మెంట్ కానీ మౌత్ టాక్ ఇంపార్టెంట్, సినిమాలో కంటెంట్ ఉండాలి.
ఆ పబ్లిసిటీ అంతా ఒక ఎత్తు, మౌత్ టాక్ ద్వారా వచ్చే పబ్లిసిటీ అదే
దానికి ప్రా పెద్ద ఎగ్జాంపుల్ లిటిల్ హార్ట్స్.
అదే
ప్లస్ ఇంకోటి, మీరు స్టోరీలు ఎక్కడెక్కడో తీసుకురాకండి, కొరియా ఇదిను. లిటిల్ హార్ట్స్ డైరెక్టర్ ఏం చెప్పాడు, నా స్వీయ అనుభవాలే అందులో పెట్టాను అన్నాడు.
అదే పైగా అందరూ తెలుగు వాళ్ళు చక్కగా
తెలుగు వాళ్ళు చక్కగా తెలుగు బాగా మాట్లాడి వాళ్ళ ఎమోషన్ అది పండింది. ఆ జోకులు
స్టార్ హీరోలు ఎవరు లేరు, ఇప్పుడు మిడ్ రేంజ్ హీరోలు లేరు, ఏ ఎవరు లేరు.
లేరు, ఎవరు లేరు. పెద్ద హిట్ అయిందిగా మరి, అది చాలా పెద్ద హిట్. దానికి నాకు తెలిసి టూ పాయింట్ ఫైవ్ ఎంతో క్రోర్ అయిందని అంటున్నారు ఇప్పటి వరకు చూసిన దాన్ని బట్టి.
దగ్గర దగ్గరగా ముప్పై కోట్లు గ్రాస్ వచ్చింది అంటున్నారు.
అంటే పదిహేను పదహారు కోట్లు ఆ సినిమాకి వస్తుందంటే త్రిబుల్ ప్రొడ్యూసర్కి వాళ్ళకి మరి ఎంత లాభం.
అంతేగా మరి.
ఆయన ఇంకో సినిమా తీస్తాడు. ఇప్పుడు ఇది హిట్ అవ్వడం వల్ల ఇంకో చిన్న సినిమా చేస్తాడు.
అంతే కదా. ఆయన తీయటం కాదు, ఇప్పుడు పులిని చూసి నక్క వాత పెట్టుకున్నాడు చాలా మంది మొదలు పెడుతున్నారు ఇప్పుడు.
పెట్టడం మంచిదే. ఇప్పుడు ఈ ప్రొడ్యూసర్ ఈ నిర్మాత కూడా నెక్స్ట్ నేను పెద్ద స్టార్తో తీసేస్తానంటే కాదు, ఇట్లా బాబు తీయి ఒక రెండు మూడు సినిమాలు ఇట్లా తీసి ప్రేక్షకులను మెప్పించు, అప్పుడు నువ్వు కావాలంటే వెళ్ళు.
అదే అదే
ఇప్పుడు ఏమైందంటే ఒక డైరెక్టర్ కానీ ఒక సినిమాతో సక్సెస్ అయ్యాడంటే పెద్ద నిర్మాత ఆయన మీద ఖర్చు వేసేస్తున్నాడు. వేసి ఉండు నువ్వు వెయిట్ చేయి పెద్ద స్టార్ తీసుకొస్తానంటున్నాడు. పాపం ఆ డైరెక్టర్ని ఏంటి సంవత్సరాల తరబడి వెయిట్ చేయించడం, ఆయన కెరీర్ ఫినిషే కదా.
అదే అవును. సినిమా ఫీల్డ్లో ఉన్నది ఏంటంటే ఒక సక్సెస్ వస్తే మొత్తం అందరు ఖర్చు వేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు.
అది రాంగు. ఆయన తీనివ్వరా బాబు.
అదే
ఆయన నెక్స్ట్ ఆలోచన ఏముంది ఇప్పుడు, ఆయన ఏదో ఆలోచన ఉంటుంది, పెద్ద స్టార్ వస్తున్నాడంటే ఈ నిర్మాత ఏమో మార్చేస్తాడు కథ అంతా.
అదే ఇప్పుడు ఇప్పుడు చూడరాదు బింబిసార విషయంలో ఏమైంది, సిట్ వచ్చిందని చెప్పేసి చిరంజీవి గారు అవకాశం ఇచ్చారు. విశ్వంబర ఇంతవరకు రిలీజ్ కాలా. మరి ఎట్లా పరిస్థితి ఎలా వచ్చింది,
అంతే మరి. ఆయన ఎప్పుడు ఇంకా నెక్స్ట్ సినిమా ఎప్పుడు చేస్తాడు ఆయన పాపం మల్లిడి వశిష్ట, ఇది నెక్స్ట్ సమ్మర్కి వస్తుంది అంటున్నారు.
ఎప్పుడు చేస్తాడు? అదే అవును.
అంటే ఆ తర్వాత ఆయన ఏదో ఎవరైనా అవకాశం ఇస్తే ఆయన చేయాలి. నేనది కొత్త టాలెంట్ని మనం ఎంకరేజ్ చేయాలంటే పెద్ద నిర్మాతలు ఒక సినిమా సక్సెస్ అవ్వగానే ఆయన మీద తీసుకొచ్చి.
ఇప్పుడు చూడరాదు, ఇప్పుడు కార్తీక ఘట్టమనేనికి పరీక్ష సమయం ఇది.
అవును,
ఎందుకంటే అటు డిఓపిగాను ఇటు డైరెక్టర్గా సక్సెస్ అయిపోయాడు. ఇప్పుడు డిఓపిగా కాకుండా మరి రెండింటికి ఒక చేయాలంటే కష్టం. ఈ సినిమా చేశారు కానీ కష్టం అయిపోద్ది.
కష్టం. అవును
ఇప్పుడు డైరెక్టర్గా చాలామంది ఇప్పుడు ఆయన కోసం పెద్ద పెద్ద హీరోలే అడుగుతున్నారట ఇప్పుడు.
అవును,
ఇప్పుడు నెక్స్ట్ సినిమా ఎంపిక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఆయన.
అంతే.
ఇక్కడ ఆచితూచి అడుగు వేయకపోతే చాలా జాగ్రత్తగా ఉండాలి.
కెరీర్ కెరీర్కి ఇది వస్తుంది.
అవును
ఆయన కెరీర్కి కాదు, తెలుగు ప్రేక్షకులకు మంచి మళ్ళీ మంచి డైరెక్టరు అలా పాపం వెయిట్ చేస్తున్నాడే అనిపిస్తుంది.
అవును అనిపిస్తుంది.
ఆయన ఆలోచనలకు మనము ఇవ్వాలి, ఇంపార్టెన్స్ ఇవ్వాలి. నువ్వేమనుకుంటున్నావు, ఎట్లా తీస్తున్నావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు. ఎందుకంటే ఒక దర్శకుడు తాలూకు విజువలైజేషన్
సక్సెస్ ఒత్తిడిని ఇచ్చేస్తుంది. ఇప్పుడు ఆది సినిమా హిట్ అయినప్పుడు వివి వినాయక్ ఇంటికి ముందు క్యూ కట్టారు చాలామంది ప్రొడ్యూసర్లు, మాతో సినిమా చేయి, మాతో సినిమా చేయని.
అవును.
ఒక సక్సెస్ వచ్చినప్పుడు ఆటోమేటిక్‌గా జీవితం మారిపోతుంది. సినిమా జీవితం
మారి అదే నేను చెప్తున్నాను కదా! ఒక్క సినిమా సక్సెస్ అవ్వగానే పెద్ద నిర్మాత వెళ్ళి కర్చీఫ్ వేసేస్తున్నారు.
పెడుతున్నారు. ఇప్పుడు ఆనంద సినిమా హిట్ అవ్వగానే శేఖర్ కమ్ముల ఎక్కడ నెంబర్ ఎవరి దగ్గర ఉంది పట్టుకోండి, మేము చేస్తాం మాట్లాడండి అనేవాళ్ళు అప్పుడు. <laughs> అదే.
అది మొదటి నుండి ఉందది. ఆ! అయితే ఇప్పుడు చెప్పేదేంటంటే 'లిటిల్ హార్ట్స్' లాగా సినిమా ఒక డ ఇప్పుడు సినిమా అన్నది డైరెక్టర్ విజువలైజేషన్. ఆయన ఎంత బాగా విజువలైజ్ చేసి మనకి స్క్రీన్ మీద చూపిస్తాడు. ప్రేక్షకుల్ని రెండున్నర గంటల పాటు నువ్వు వినోదం పంచాలి.
హ్మ్.
ఎలాంటి వినోదం, లైట్ హార్టెడా లేకపోతే ఏదో నువ్వు అనుకోని వినోదం పంచితే వాళ్ళు ఇదైతే సినిమా నీకు ఆడుతుంది. అలా కాకుండా నువ్వు ఏదేదో తీసేసి ఏదేదో నువ్వు టైటిల్సే రాంగ్ పెడుతున్నావు ముందు.
అవును.
టైటిల్స్ కాదు. చిన్న తీయి నువ్వు కంటిన్యూ చేయి.
హ్మ్.
ఇలాంటి లిటిల్ హార్ట్స్ సినిమాలు చాలా రావాలి మనకి.
అదే.
చిన్న సినిమాలు రావాలి ఇంకాను. చిన్న సినిమాలు వచ్చి వాళ్ళని మనం ఎంకరేజ్ చేసి టాలెంట్ వస్తే అప్పుడు పెరిగితే గనక ఆటోమేటిక్‌గా ఇండస్ట్రీ కూడా మీకు బావుంటుంది.
చిన్న సినిమాలు వస్తే ఎక్కువ చిన్న సినిమాలు పెరిగితే ఆటోమేటిక్‌గా ముందు కార్మిక సినిమా కార్మికులకి ఉపాధికి ఇబ్బంది లేకుండా
బావుంటుంది. ఇండస్ట్రీ కూడా నీ మంచి దీనిగా ఉంటుంది. థియేటర్స్‌కి కూడా మీకు ఫీడ్ దొరుకుతుంది.
ఇప్పుడు ఎట్టాగో ఇప్పుడు దాకా ఈ ప్రవాహం mirai ఈ వారం అంతా మిరాయిను లిటిల్ హార్ట్స్‌కి వెళ్తాం.
ఈ వారం నెక్స్ట్ ఈ వారం కూడా ఏవో ఐదు, ఆరు సినిమాలు ఉన్నాయిగా.
ఉన్నాయి. ఉన్నాయి సినిమాలు ఉన్నాయి.
అందులో డబ్బింగ్ కూడా మూడు, నాలుగు ఉన్నట్టున్నాయిగా.
ఉన్నాయి. మళ్ళీ ఓజీ కోసం వెయిట్ చేస్తున్నారు అందరూ.
అందరూ.
అంటే సెప్టెంబర్ అనేది ఒక గోల్డెన్ ఇది అనుకోవాలి ఏ చెప్పాలంటే.
అవును. ఓజీ స్టామ్ అని అంటున్నారుగా.
అదే.
ఎందుకంటే హరిహర వీరమల్లు అది కొద్దిగా పీరియడ్ డ్రాప్. ఇది ఓజీ కోసం జనాలు వెయిటింగ్.
వెయిటింగ్.
Pawan Kalyan fans.
అవును.
అయితే ఓజీకి కూడా టికెట్లు బాబు టికెట్ రేట్ పెంచకుండా మామూలుగా ఇస్తే జనాలు చూస్తారు మీ అభిమానులు అందరూను. <chuckles> హ్మ్.
అవును. మరి ఏం చేస్తారు చూడాలి.
అవును.
ఇదే అండి. Thank you Suresh గారు.
Thank you Hemasundar గారు.